మా నేనే అనుకున్న కామెడీ చేసేది, అప్పుడప్పుడు ప్లేన్ చాట్లో కూడా కామెడీ జనరేట్ అవుతూ ఉంటుంది. ఒకసారి విను మా ఈ కామెడీ.
अबे अबे तुम्हें ये पता है कौन है PSG YT? तुम्हें मालूम है कौन है?
तेरा बाप है।
ఏమైనా మా ఈ షిప్పు కాడ దిగితే మాత్రం కిల్స్ మస్తు వస్తానే మా. నేను రికార్డ్ చేయడం బంద్ చేస్తాను కానీ ఈసారి రికార్డ్ చేస్తానా చూడు మా. ఇప్పుడు మంచిగా దిగి ఒక 30-40 కిల్స్ సింపుల్గా తీసేస్తా. ఓ ఏ ఓ ఆయ్ ఓ షిట్, ఇక్కడ నుంచి ఎక్కడ దిగా, ఎట్లా దిగాలి మా? మామ భయం ఎత్తాది మా, ఎవడైనా మా కిందకి రండి మా. మా నేను నాకైతే పడిపోతా మా, చచ్చిపోతా మా. మా ఉచ్చ పడిపోతాది మా, ఎవడ కిందికి రండి మా. నేను పడిపోతానా, నేను పడిపోతాను, కిందికి దూరుకుతానా? ఇక్కడ నుంచి కాదు కొద్దిగా ముందు నడుచుకుంటూ పోయి పడతామా, ఎందుకంటే ఇక్కడ పడ్డా అనుకో డైరెక్ట్ ఫినిష్ అయిపోతా. ఏమో ఎనిమిది అటు చాలా మంది ఉన్నారు, కొద్దిగా ముందు పోతా. అయినా ఇక్కడే పడు మా దిగేది, నీ అమ్మ కావాలని దిగినట్టుంది మా.
ఖతం.
సురుకు.
మా thanks మా నెంబర్ 4 మా, నాకు మెడికల్ ఇచ్చినందుకు. ఇక మీద నీ మీద ఈగ వాళ్ళ ఈగని దెంగుతా, అంటే ఈగని చంపేస్తాను అర్థం. సో మా ఇప్పుడైతే నా ముందు ఎనిమిస్ ఉన్నారు కదా, వాళ్ళైతే ఒక స్ట్రాటజీ అప్లై చేస్తారు మా. అదేంటంటే స్మోక్ వేసి ఆ జానీ గారిని అప్లై చేస్తే మేము వాడికి వచ్చేసి లూట్ చేస్తామని వాళ్ళు అనుకుంటారు. ఇప్పుడు చూడు మా, నా కొడుకుల మీద నేను ఒక నేడేసేస్తానా, ఢమాల్. <laughs> అయినా మా నువ్వు ఒకసారి ఆలోచించు, ఇట్లా నార్మల్గా పోయి కొడితే ఏముంటుంది, కిక్కు రావట్లే. ఇట్లా FPP on చేసి పోతే ఒక వేరే లెవెల్ ఉంటుంది మావా. ఒక షార్ట్ వీడియోకి ఒక క్లిప్ వచ్చేస్తుంది మనకి.
నమస్కారం అండి అయ్యా.
ఒరే ఈ నింజా కొడుకు వీడిని ఎవడు కూర్చోబెట్టాడు? డాడీయా? ఎవరు మావా మీ పిల్లలతో ఆడేది? మీ డాడీ వస్తున్నాడు, వచ్చి మీకు పాలిస్తాడు ఆగు. ఇప్పుడు చూడు మా, నా ముందు ఒక బాడుగాడు వచ్చేసిండు. వాడికి నా రిఫ్లెక్స్ ఎక్స్ తీసి చాలా రోజులైంది మా. ఇప్పుడు బాడుగాని కొట్టి ఇప్పుడు చూడు మా ఎట్లా కొడుతున్నావు వాడిని.
పేగులు తీసి గిటార్ వాయిస్తా ఇట్లా డిగ్రీ డిగ్రీ.
బాగా ఆడాడు కదూ.
సరే మామ, ఆ బాధ నుంచి నేను బయటికి రావాలంటే ఒక పాట వేసుకోవాలి. ఇన్నాళ్ళ గతమంత వివరించమంటే నీ పేరు లేకుండా క్షణమైన ఉందా, నీతోనే తిరిగా నిన్నేనే తలిచా, ఏ రంగులు లేని నా జీవితాన్ని హరివిల్లు చేసింది నువ్వే కదా. మామ ఎక్స్టెండ్ మ్యాగ్ లేదు మామ, అర్థం కావట్లేదు ఏం చేయాలి. అబ్బా సాయిరామ్ thanks మా. ఇక మీద మా నెంబర్ 4 చెప్తాను కదా, ఇక మీద నీ మీద ఈగ వాళ్ళనే చెప్తాను. ఈగని నాగార్జున వద్దు వద్దు వద్దు, బూతులు వద్దు. సరే ఇప్పుడు చూడు మా, నేను నా బెంట్లీ కార్ తీసుకొని, సరే నా టీమ్మేట్దే బెంట్లీ కార్ తీసుకొని ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చేసిన మా. ఇక్కడికి ఏంటంటే ఫైట్ ముందు నా లెఫ్ట్లో జరుగుతుంది మా ఫైట్ మొత్తం. అక్కడక్కడ కొట్టుకుంటారు వాడు, పైకి వచ్చి కొట్టుకుంటారు. ఏయ్ తప్పుగా అనుకోవట్లేదు కదా నువ్వు, నేను కొట్టుకోవడం గురించి మాట్లాడుతున్నా, ఫైట్ గురించి. నువ్వేం కొట్టుకోవడం గురించి మాట్లాడతావు నాకైతే తెలియదు. సరే ఇప్పుడు చూడు మా, నేను సులుసుడు చేసుకుని వాళ్ళని కొడతా అంటే ఇప్పుడు ఎవ్వడు నన్ను స్పాట్ కూడా చేయలేడు. అరే ఒరే ఒరే అరే ఒరే ఒరే మా వన్నిచ్ మా వాడు నాగార్జున వెళ్ళి వాడి జాతిని మింగుదాం, ఇదే కరెక్ట్ టైం వెళ్ళి. అబ్బా బెంట్లీ తీసుకొని రన్ చేద్దాం. ఆయ్ చికెన్ డిన్నరా? సరే మా, నేను చెప్పాలనుకుంటే ఏంటంటే మా వీడియో లాస్ట్లో చాలామంది యూట్యూబర్స్ 20 కిల్స్ 15 కిల్స్ చేసి గేమ్లో పెడతారు, కానీ నేను మాత్రం 2 కిల్స్ చేసి పెట్టిన. ఎందుకంటే రిస్క్ తీసుకోవడం కంటే ఏ రిస్క్ తీసుకోకపోవడం పెద్ద రిస్క్ అని ఒక పెద్ద అని చెప్పిండు. సో ఇప్పుడు నేను పెద్ద రిస్క్ తీసుకున్నా. సరే ఇదంతా పోతే వీడియో ఎండింగ్లో నీకు ఒకటి ఉండాలి కదా, అదేంటంటే నేను నాకు ఒక కామెంట్ వచ్చింది మా, నేను ఎంత కొట్టుకున్నా నాకు అర్థం కావట్లే, అదే తల ఎంత కొట్టుకున్నా నాకు అర్థం కావట్లే, నువ్వైతే ఆన్సర్ చెప్తావు అని నేను నీకు ఈ వీడియోలో చెప్తాను. అదేంటంటే గుండ్రంగా ఉంటుంది కాయిన్ కాదు, కలుస్తారు కానీ తాళం కాదు, కింద పడితే నేను విరిగిపోతాను, నేను ఎవరిని?
ఖతం.